క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్లు, ఆటో డ్రైవర్ల కోసం 5 లక్షల రూపాయల యాక్సిడెంట్ పాలసీ తీసుకువస్తామని తెలంగాణ CM Revanth Reddy హామీ ఇచ్చారు. దీంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందిస్తామని చెప్పారు. కుక్క తరిమితే భవనంపై నుంచి పడి 4 నెలల క్రితం మరణించిన స్విగ్గీ డెలివరీ బాయ్ కుటుంబానికి సీఎం సహాయ నుంచి 2 లక్షలు అందించాలని అధికారులకు సీఎం ఆదేశించారు. క్యాబ్ డ్రైవర్ల కోసం ఓలా మాదిరిగా టీ హబ్ ద్వారా ఒక యాప్ అందుబాటులోకి తీసుకువస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. నాంపల్లి ఎగ్జిబిషన్స్ గ్రౌండ్స్లో క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్లు, ఆటో డ్రైవర్లతో జరిగిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని వారి సమస్యలు తెలుసుకున్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఫణిగరిగట్టు వద్ద హౌసింగ్ కాలనీని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. తర్వాత వారు అధికారులతో సమీక్ష నిర్వహించారు. 12 ఏళ్ల క్రితం తాను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 2600 ఇండ్ల నిర్మాణానికి 100 ఎకరాలు కేటాయించామని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు శంకుస్థాపనలకే పరిమితమయ్యారని విమర్శించారు. మంత్రి శ్రీనివాసరెడ్డి సహకారంతో మరమ్మతులు చేసి పేదలకు అందిస్తామన్నారు. తెలంగాణ, ఉమ్మడి ఏపీ ప్రజలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సుపరిచితులని మంత్రి పొంగులేటి చెప్పారు. 3 నెలల్లో 2600 ఇళ్లు పూర్తి చేసి పేదలకు పంచుతామన్నారు. కాళేశ్వరంలో జరిగిన అవినీతిని బయటకు తీస్తామని పొంగులేటి అన్నారు.
అడుగు ముందుకేసి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచితంగా ప్రయాణం పర్మిట్ చేసిన ఘనత ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నా. అదేవిధంగా మీలో ఎవరికైనా ఏ అనారోగ్య కారణంగా ఏ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవసరం ఉన్నా 10 లక్షల రూపాయల వరకు మీ ట్రీట్మెంట్ ఉచితంగా ఉండే విధంగా చేసిన విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నా. అదేవిధంగా అతి త్వరలో మహిళలకి 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ పథకం కూడా ప్రారంభం చేయబోతున్నా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. మేము ముందిచ్చిన మాట కట్టుబడి ఉండి 100 రోజుల్లో మేము ఇచ్చిన మాట 6 గ్యారంటీలు అమలు చేయబోతున్నాం అని చెప్పి నేను మీకు మరోమారు మనవి చేస్తూ.
ప్రత్యక్షంగా మీరు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని గతంలో చూశారు. మళ్ళీ అటువంటి ప్రభుత్వం కావాలి అని మీరందరూ ఆశీర్వదించి దీవించారు. కాబట్టి ఈనాడు మీ సేవకులుగా, మీ మనుషులుగా ఉత్తమన్న గాని నేను గాని ఇక్కడ నుండి మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో ఏవైతే ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు 6 గ్యారంటీలు ఇచ్చారు. 6 గ్యారంటీలకు పాటుతో కొన్ని మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో చేయడానికి సిద్ధంగా ఉంది. మొన్న అసెంబ్లీలో చూశారు. అసెంబ్లీలో జరిగే నాటికి మేమందరం ఛార్జ్ తీసుకుని కనీసం పట్టుమని 10 రోజులు కూడా పూర్తి కాలే. కానీ అప్పటికే మేము ఏదో చేయలేదట.